ఇండస్ట్రీలో టాక్ ఏంటంటే చాలా మంది హీరోస్ అన్ని స్ట్రీమ్స్లోని వేలు పెడుతూ ఉంటారు. డైరెక్షన్లో కానీ, కథలో కానీ, మ్యూజిక్లో కానీ, హీరోయిన్లో కానీ. ఇప్పుడు చిన్న వెబ్ సిరీస్ చేసే హీరో నుంచి పెద్ద హీరో వరకు వేలు పెడుతూ ఉంటారు. నచ్చలేదు హీరోకి అమ్మాయి నచ్చలేదు, హీరోకి పాట నచ్చలేదు, హీరోకి ఈ మ్యూజిక్ డైరెక్టర్ నచ్చలేదు, హీరోకి డైరెక్టర్ నచ్చలేదు మార్చేయండి, హీరోకి కెమెరా. ఇది ఎంతవరకు నిజం?
అది నేనేమంటానంటే is the main character, face of the film, face of the film,
Okay, true, hundred percent. సినిమాని నమ్ముకొని director
face of the film. So ఆ సినిమాకి టికెట్ కొంటున్నారు అంటే face of the film director కానీ, నోన్ డైరెక్టర్ కానీ, లేకపోతే యాక్టర్ నోన్ యాక్టర్ కానీ. సో వీళ్ళ మీదే బిజినెస్ స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది కొన్ని వేల కోట్లు పెట్టుకున్నా, వందలు పెట్టుకో కోట్లు కొన్నా ఈ రెండు ఫేస్ని చూసే కొంటూ ఉంటారు బేసిక్. వీళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్గా ఉంటే మూవీ అనేది చాలా బాగా వస్తుంది. ఎందుకంటే దేనో ఇప్పుడు హీరోలు ఏళ్ళు పెడుతున్నారు ఏళ్ళు పెడుతున్నారు అంటే మేము పొద్దున్న లెగిస్తే ఈవినింగ్ వరకు ఇంటికి వెళ్ళేంత వరకు, పొద్దున్న సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు మేము అక్కడే ఉంటాం. అది మాకు తెలిసిన job. In and out lighting ఎలా చేయాలి, కెమెరా ఏంటి, కెమెరా లెన్స్లు ఏంటి, we knew. ఇప్పుడున్న యాక్టర్స్ చాలా మందికి పాత్రల నుంచి ఇప్పుడు వరకు మాకు నాలెడ్జ్ చాలా ఎక్కువ ఉంది. సో తెలిసినప్పుడు తప్పు జరుగుతున్నప్పుడు తప్పు జరుగుతుందని చెప్పడంలో ఏలు పెట్టడం అనేది కాదు కదా. అండ్ యా కరెక్షన్ చేస్తుంది అంటే most of the directors five movies, six movies, one movie, two movies చేస్తున్నారు. బట్ యాక్టర్స్ చాలా మూవీస్ చేసి ఉంటారు. సో ఆ మిస్టేక్ ఎక్కడ జరుగుతుందో అనేది తెలుసు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే రేపు పొద్దున్న పలానా హీరో సినిమా ఫ్లాప్ అయిందని రాస్తారు కానీ పలానా డైరెక్టర్ సినిమా ఫ్లాప్ అయిందని ఎక్కడ రాయరు, ఎక్కడ రాయరు.
పలానా హీరోయిన్ సినిమా ఫ్లాప్ అయిందని కూడా రాయరు.
పలానా కెమెరామ్యాన్ సినిమా ఫ్లాప్ ఫ్లాప్ అయిందని, పలానా జూనియర్ ఆర్టిస్ట్ సినిమా ఫ్లాప్ అయింది ఎక్కడ రాయరు. సో పేరు మేమే తీసుకుంటాం, ఒకవేళ లేకపోతే రాళ్ళు మేమే కొట్టించుకుంటాం. సో ఆ నొప్పి మాకు తెలుసు కాబట్టి జాగ్రత్త పడడానికి ట్రై చేస్తుంటాం. నా సినిమా ఫ్లాప్ వాళ్ళు నేను ఎప్పుడు కోరుకోను కదా బేసిక్లీ.
అంతే కదా, నువ్వు అదే ఎగ్జాక్ట్లీ.
నా సినిమా పాడి చేస్తుంటేనే కదా నాకు కోపం వచ్చేది, అరే తప్పు చేస్తున్నారా తప్పు చేస్తున్నారా అని చెప్పేది. అదే.